Hi, this is Priya. Welcome to K K nine News. హన్మకొండ జిల్లా హాసన్ పర్తి తహసీల్దార్ కార్యాలయం పక్కన డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి స్నేహ క్యాంటీన్ను ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఇతర అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు మాట్లాడుతూ, ప్రతి పురుషుడు సాధించే విజయం వెనుక మహిళ కృషి ఎంతో ఉంటుంది అన్నారు. ఒకప్పుడు మహిళలు ఇంటి వరకే పరిమితమయ్యేవారని, కానీ నేడు మహిళలు స్వశక్తితో వివిధ రంగాల్లో రాణిస్తున్నారని పేర్కొన్నారు. కుటుంబ భారాన్ని కూడా మహిళలు మోస్తున్నారని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ఏర్ప మహిళలు ఏర్పాటు చేసుకుని అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారని, ఇందుకు ప్రభుత్వం తోడ్పడుతుందన్నారు. మహిళా శక్తి క్యాంటీన్ ఏర్పాటు చేసిన మహిళలు ఆర్థికాభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ప్రతి మహిళను కోటీశ్వరాల్ని చేయడమే అని తెలిపారు. మహిళా క్యాంటీన్ నుండి ఆహారం, ఆహార పదార్థాలను తీసుకోవాలి అని స్థానిక అధికారులకు సూచించినట్లు తెలిపారు. అధికారులకు, స్థానికులకు ఈ క్యాంటీన్ ద్వారా నాణ్యమైన ఆహారం, ఆహార ఉత్పత్తులను అందించి మంచి పేరును సాధించాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, కలెక్టర్ ప్రావీణ్య మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఓ నాగపద్మజ, అడిషనల్ డిఆర్డీఓ శ్రీనివాసరావు, స్థానిక తహసీల్దార్ చల్లా ప్రసాద్, ఎంపీడీఓ ప్రవీణ్, ఇతర అధికారులు, మహిళా శక్తి క్యాంటీన్ నిర్వాహకులు, స్థానికులు పాల్గొన్నారు.
డిఆర్డిఓ గారికి, మిగిలిన అధికారులకు, అనధికారులకు.
మనం లైఫ్లో సక్సెస్ అవుతారనేది నిదర్శనం. కాబట్టి ఒకప్పుడు మహిళలు ఇంటి వరకే పరిమితంగా ఉన్న రోజుల నుండి, గడిల పాలన నుండి బయటకు వచ్చి ఇప్పుడు మహిళలు తమ సొంతగా కాళ్ళపైన ఉండి కుటుంబ భారాన్ని కూడా వాళ్ళే మోసుకుంటూ, నేను నా సర్వీస్లో చాలామంది ఫ్యామిలీస్ చూశాను. అంటే గ్రామాలలో ఎక్కువ శాతం ఒకప్పుడు నైంటీస్ ఎయిటీస్లో బాగా ఈ ఐడి లిక్కర్కు అడిక్ట్ అయ్యి చనిపోయిన సందర్భాలలో చాలామంది. ఎంత చక్కటి అవకాశం మీద ఈరోజు ఇక్కడ క్యాంటీన్ స్వశక్తి స్వప్న మహిళా స్వశక్తి ద్వారా ఈ నడిచే క్యాంటీన్ను మూడు పూలు ఆరు కాయలాగా సక్సెస్ఫుల్ కావాలని.
ఇందిరా మహిళా శక్తి ఎలా అయితే ఇందిరమ్మ మహిళ మన ప్రపంచాన్ని గుర్తింపు తెచ్చిన ఇందిరమ్మ కాబట్టి గరీబీ హటావ్ అన్నట్టే ఇప్పుడు ఈ మహిళా శక్తి మన స్వప్న మహిళా శక్తి వారు కూడా ఇక్కడ అందరికీ అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ అధికారులకు కావాలని మీకే ఆర్డర్స్ రావాలని ఆకాంక్షిస్తూ ఈ చక్కటి సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్న. జై హింద్, జై కాంగ్రెస్.
హసన్పర్తిలో మన మహిళా సంఘంతో ద్వారా ఏర్పాటు చేసిన ఈ క్యాంటీన్ ఓపెన్ చేసుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి, డిఆర్డిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, మెంబర్స్కి, ఇతరులందరికీ కూడా నమస్కారాలు. ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ అమ్మ, మీరు చాలా ఎఫర్ట్ పెట్టి ఎస్టాబ్లిష్ చేశారు. అండ్ ఇది చాలా సక్సెస్ అయ్యి మీరు ఫ్యూచర్లో ఈ చిన్న రూమ్ నుంచి ఇంకా పెద్ద బిల్డింగ్కి మీరు షిఫ్ట్ అయ్యి చాలా సక్సెస్ఫుల్గా మీరు క్యాంటీన్ నడుపుకుంటూ రెస్టారెంట్ స్టైల్లో మీరు చేసుకోవాలి అని ఆశిస్తున్నాను. అండ్ డెఫినెట్గా ఇక్కడ చుట్టుపక్కల ఆఫీసెస్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ, పక్కనున్న ట్రైనింగ్ సెంటర్స్ అవ్వచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు, పోలీస్ స్టేషన్, వీళ్ళందరికీ కూడా మీరే సప్లై చేసేయండి. బట్ మీరు చేసేటప్పుడు హైజీన్ మెయింటైన్ చేయండి, క్వాలిటీ మెయింటైన్ చేయండి, సో that వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా మీ ఫుడ్ కోసం ఇక్కడే కాదు, దగ్గరున్న ఫంక్షన్ హాల్ కూడా మీ ఫుడ్ కోసమే వచ్చి వాళ్ళు ఆర్డర్ ఇచ్చేంత మంచిగా మీరు ప్రిపేర్ చేయాలని కోరుతున్నాను. అండ్ ఇక్కడ వెనకాల కూడా ఇంకొంచెం స్పేస్ ఎమ్మెల్యే గారు అన్నట్టు ఎంఆర్ఓ గారికి చెప్పాము, కాంపౌండ్ కొంచెం తీసి వెనకాల కూడా మీరు కొంచెం కుకింగ్ స్పేస్ చేసుకుంటే మీకు కూడా కొంచెం ఏరియా ఉంటుంది. అండ్ ఖర్చు ఏదైతే అన్నారో నేను మళ్ళీ ఒకసారి డిఆర్డిఓ గారితో మాట్లాడి ఈ రూమ్ ఖర్చు ఎంతైతే అయిందో అది ఒకసారి మేము చూస్తాం, వేరే ఎక్కడి నుంచి మెయింటైన్. Thank you.